ఓం శాంతి. మూడు ఆరు రెండు వేల ఇరవై ఐదు. సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలారా, మీరిప్పుడు నూతన సంబంధాలలోకి వెళ్తున్నారు కనుక ఇక్కడి కర్మ బంధన సంబంధాలను మరచి కర్మాతీతులుగా అయ్యే పురుషార్థం చేయండి. ప్రశ్న: తండ్రి ఎటువంటి పిల్లలను భలే భలే అని, వాహ్ వాహ్ అని మహిమ చేస్తారు? అందరికంటే ఎక్కువగా ఎవరికి ప్రీతినిస్తారు? జవాబు: బాబా పేద పిల్లలను వాహ్ వాహ్ అని మహిమ చేస్తారు. వాహ్ పేదరికమా వాహ్, ఆనందంగా రెండు రొట్టెలు తృప్తిగా తింటారు, లోభం లేదు. పేద పిల్లలే తండ్రిని చాలా ప్రీతిగా స్మృతి చేస్తారు. బాబా చదువురాని పిల్లలను చూసి సంతోషిస్తారు, ఎందుకంటే వారు చదివిన దానిని మర్చిపోయేందుకు శాస్త్రాలు, వేదాలు, పురాణాలు ఇవన్నీ శ్రమ చేయాల్సిన అవసరం ఉండదు, అవి చదవలేదు కనుక. ఓం శాంతి. ఇప్పుడు తండ్రి పిల్లలతో ప్రతిరోజు స్వయాన్ని ఆత్మగా భావించమని చెప్పవలసిన అవసరం లేదు. ఆత్మ అభిమానీ భవ లేక దేహి అభిమానీ భవ, రెండు ఒకటే కదా. తండ్రి చెప్తున్నారు స్వయాన్ని ఆత్మగా భావించండి. ఆత్మలోని ఎనభై నాలుగు జన్మల పాత్ర నిండి ఉంది. ఒక శరీరాన్ని తీసుకుంటుంది, పాత్రను అభినయిస్తుంది, తర్వాత శరీరం సమాప్తమైపోతుంది. ఆత్మ అవినాశి. పిల్లలైనా మీకు ఇప్పుడే జ్ఞానం లభిస్తుంది, ఇతరులు ఎవ్వరికి ఈ విషయాలు తెలియవు. ఇప్పుడు తండ్రి చెప్తున్నారు, ప్రయత్నం చేసి ఎంత ఎక్కువ సాధ్యమైతే అంత తండ్రిని స్మృతి చేయండి. వ్యాపార వ్యవహారాలలో మునిగిపోతే స్మృతి అంతగా నిలవదు. గృహస్థ వ్యవహారంలో ఉంటూ కమల పుష్ప సమానంగా పవిత్రంగా అవ్వాలి. సాధ్యమైనంత ఎక్కువగా నన్ను స్మృతి చేయండి. మనము యోగంలో కూర్చోవాలి అని కాదు, నిష్ఠ అనే పదం కూడా తప్పే. వాస్తవానికి ఇది స్మృతి, గుర్తు చేసుకోవడం. ఎక్కడ కూర్చొని ఉన్నా తండ్రిని స్మృతి చేయండి. మాయా తుఫానులైతే చాలా వస్తాయి. ఒకరికి ఏదో గుర్తొస్తుంది, ఇంకొకరికి ఇంకేదో స్మృతి వస్తుంది. తుఫానులు తప్పకుండా వస్తాయి. ఆ సమయంలో అవి రాకుండా నిర్మూలించేందుకు ప్రయత్నించాలి. ఇక్కడ కూర్చొని ఉండగానే మాయ చాలా సతాయిస్తూ ఉంటుంది. యుద్ధం అంటే ఇదే కదా. ఎంత తేలికగా ఉంటారో అంత బంధనాలు తగ్గిపోతాయి. మొదట ఆత్మ నిర్బంధనంగా ఉంటుంది. జన్మ తీసుకున్న తర్వాత తల్లి తండ్రులపైకి బుద్ధి వెళుతుంది. తర్వాత భార్యను దత్తు తీసుకుంటారు. ఏ వస్తువు అయితే ఎదురుగా ఉండదో దాని స్మృతి వస్తుంది. పిల్లలు పుట్టగానే వారి స్మృతి సతాయిస్తుంది. ఇప్పుడు మీరు ఇవన్నీ మర్చిపోవాలి. ఒక్క తండ్రినే స్మృతి చేయాలి, ఎందుకంటే తండ్రికి మహిమ ఉంది. మీ తల్లి తండ్రి సర్వస్వము నేనే కనుక నన్ను ఒక్కరినే స్మృతి చేయండి.
మీ భవిష్యత్తు కొరకు అన్ని నూతనమైనవే తండ్రి ఇస్తారు. నూతన సంబంధంలోకి తీసుకువస్తారు. సంబంధాలు అక్కడ కూడా ఉంటాయి స్వర్గంలో. ఏదో ప్రళయం అయిపోతుంది అని కాదు, మీరు ఒక శరీరాన్ని వదిలి మరొకటి తీసుకుంటారు. ఎవరైతే చాలా మంచి మంచి వారిగా ఉన్నారో వారు తప్పకుండా శ్రేష్టమైన కులంలో జన్మ తీసుకుంటారు. మీరు చదువుతున్నదే భవిష్య ఇరవై ఒక్క జన్మల కొరకు. చదువు పూర్తి అవ్వగానే ప్రాలబ్ధం ప్రారంభమవుతుంది. స్కూలులో చదువుకొని బదిలీ అవుతారు కదా, మీరు కూడా శాంతిధామము సుఖధామానికి బదిలీ అవుతారు. ఈ చీచీ పాడైపోయిన ప్రపంచం నుండి విడుదలవుతారు. దీని పేరే నరకం. సత్యుగాన్ని స్వర్గం అని అంటారు. ఇక్కడ మనుష్యులు చాలా గాఢాంధకారంలో ఉన్నారు. ధనవంతులు మాకు ఇక్కడే స్వర్గం ఉంది అని భావిస్తారు. స్వర్గము నూతన ప్రపంచంలోనే ఉంటుంది. పాత ప్రపంచం వినాశనం అవుతుంది. ఎవరైతే కర్మాతీత స్థితిని పొందుకుంటారో వారు ధర్మరాజపురిలో ఏ శిక్షలు అనుభవించరు. స్వర్గములో అయితే శిక్షలే ఉండవు. అక్కడ గర్భం కూడా మహల్గా ఉంటుంది. దుఃఖము కలిగించే మాటే ఉండదు. ఇక్కడ గర్భ జైలులు శిక్షలు అనుభవిస్తూనే ఉంటారు. మీరు ఎన్నిసార్లు స్వర్గవాసులుగా అవుతారు? ఇది స్మృతిలో ఉన్న చక్రమంతా స్మృతిలో ఉంటుంది. ఒక్క మాటే లక్షల రూపాయలకు సమానమైనది. ఇది మర్చిపోయి దేహ అభిమానంలోకి రావడం వలన మాయ చాలా నష్టం కలుగజేస్తుంది. ఇదే కష్టం. కష్టపడకుండా ఉన్నత పదవి పొందలేరు. బాబాతో బాబా మాకు చదువు రాదు, మాకేమీ తెలియదు అని చెప్తారు. బాబా సంతోషిస్తారు. ఎందుకంటే ఇక్కడ చదువుకున్నదంతా మర్చిపోవాల్సి ఉంటుంది. శరీర నిర్వహణ మొదలైన వాటి కొరకు కొద్ది సమయానికి చదువుకోవాలి. ఇవన్నీ సమాప్తమైపోతాయి అని తెలుసు కదా. ఎంత సాధ్యమైతే అంత తండ్రిని స్మృతి చేయాలి. రొట్టె ముక్కలు సంతోషంగా తినాలి. ఈ రోజుల్లోని పేదరికమా వా సుఖంగా రెండు ముక్కలు అంటే రొట్టె ముక్కలు లేదంటే కొంచెం అన్నం తినాలి. లోభం ఉండరాదు. ఈ రోజుల్లో ధాన్యం ఎక్కడ దొరుకుతోంది? చక్కెర మొదలైనవి కూడా రాను రాను లభించనే లభించవు. మీరు ఈశ్వరీయ సేవ చేస్తున్నారు కనుక మీకు ప్రభుత్వం ఇస్తుంది అని కాదు, గవర్నమెంట్కి ఏమీ తెలియదు. అందుకే పిల్లలకు చెప్తారు, మీరు వెళ్ళి ప్రభుత్వానికి మేమంతా కలిసి తల్లి తండ్రుల వద్దకు వెళ్తాము, పిల్లల కొరకు వారికి టోలీ పంపాల్సి ఉంటుంది అని అర్థం చేయించండి. ఇక్కడైతే లేనే లేదు అని నేరుగా చెప్పేస్తారు. విధి లేక కొద్దిగా ఇస్తారు. ఎలాగైతే షావుకారులు పకీర్లకు పిడికిలి నిండా ఇస్తారు, పేదవారికైతే కొద్దిగా ఇస్తారు. చక్కెర మొదలైన వస్తాయి కానీ పిల్లల యోగము తక్కువైపోతుంది.
స్మృతిలో ఉండనందున దేహ అభిమానంలోకి రావడం వలన ఏ కార్యము జరగదు. ఈ పని యోగం ద్వారా జరిగినంతగా చదువు ద్వారా జరగదు. అది చాలా తక్కువగా ఉంది. మాయా స్మృతిని ఎగరగొట్టేస్తుంది. మహావీరులను ఇంకా గట్టిగా పట్టుకుంటుంది. మంచి మంచి ఫస్ట్ క్లాస్ పిల్లలపై కూడా గ్రహచారం కూర్చుంటుంది. గ్రహచారం కూర్చునేందుకు ముఖ్య కారణం యోగం తక్కువ అవ్వడమే. గ్రహచారం వలన నామరూపాలలో చిక్కుకొని చనిపోతారు. ఇది చాలా పెద్ద గమ్యం. ఒకవేళ సత్యమైన లక్ష్యమును పొందాలి అంటే స్మృతిలో ఉండాల్సి వస్తుంది. తండ్రి చెప్తున్నారు, ధ్యానం కంటే జ్ఞానం మంచిది, జ్ఞానం కంటే స్మృతి ఇంకా మంచిది. ధ్యానంలోకి ఎక్కువగా వెళ్ళడం వలన, అంటే సాక్షాత్కారాలు చేసుకోవాలని కోరికతో ఉండడం, మాయావి భూతాల ప్రవేశం జరుగుతుంది. చాలామంది వ్యర్థంగా ధ్యానంలోకి వెళ్తూ ఉంటారు, ఏమేమో చెప్తూ ఉంటారు, వాటిని నమ్మకండి. జ్ఞానమైతే బాబా మురళిలో లభిస్తూ ఉంటుంది, తండ్రి హెచ్చరిస్తూ ఉంటారు. ధ్యానము దేనికి పనికిరాదు, అందులో మాయ ప్రవేశత చాలా ఉంటుంది. అందులో అహంకారం కూడా వచ్చేస్తుంది. నాకు అది కనబడింది, ఇది కనబడింది, నేను ఇంత గొప్ప అని. జ్ఞానమైతే అందరికీ లభిస్తుంది. జ్ఞానం ఇచ్చేవారు శివబాబా. మమ్మాకు కూడా ఇక్కడి నుండి జ్ఞానం లభించేది కదా. వారికి కూడా మన్మనాభవని చెప్తారు. తండ్రిని స్మృతి చేయండి, దైవీ గుణాలను ధారణ చేయండి. మేము దైవీ గుణాలను ధారణ చేస్తున్నామని స్వయాన్ని పరిశీలించుకోవాలి. ఇక్కడే దైవీ గుణాలను ధారణ చేయాలి. ఎవరినైనా గమనించండి, ఇప్పుడు ఫస్ట్ క్లాస్ స్థితి ఉంటుంది, సంతోషంగా పనిచేస్తారు. గంట తర్వాత క్రోధభూతం వస్తే సమాప్తం. అయ్యో మేము తప్పు చేశామే అని తర్వాత గుర్తుకొస్తుంది, మళ్ళీ బాగుపడతారు. గడియ గడియల చార్టు వ్రాసేవారు బాబా వద్ద చాలామంది ఉన్నారు. ఇప్పుడు చూస్తే చాలా మధురంగా ఉంటారు. అటువంటి పిల్లలపై సమర్పణం అవుతాను అని బాబా చెప్తారు. గంట తర్వాత ఏదో ఒక విషయంలో కోపగించుకుంటారు. క్రోధం వచ్చింది అంటే చేసిన సంపాదనంతా సమాప్తం అయిపోతుంది. ఇప్పుడిప్పుడే సంపాదన, ఇప్పుడిప్పుడే నష్టం వాటిల్లుతుంది. ఆధారమంతా స్మృతిపైనే ఉంది. జ్ఞానం చాలా సహజం, చిన్న పిల్లలు కూడా అర్థం చేసుకునేస్తారు. కానీ నేను ఎవరో ఎలా ఉన్నానో యథార్థ రీతిలో తెలుసుకోవాలి కదా. స్వయాన్ని ఆత్మగా భావించాలి. ఇలా చిన్నపిల్లలు స్మృతి చేయలేరు. మనుషులు మరణించేటప్పుడు భగవంతుని స్మృతి చేయమని చెప్తారు, కానీ యథార్థంగా తెలియనందున ఎవ్వరూ కరెక్ట్గా స్మృతి చేయలేరు, ఎవ్వరూ వాపస్ వెళ్ళలేరు. వికర్మలు కూడా వినాశనం అవ్వవు. రచయిత రచనల గురించి మాకు తెలియదు అని ఋషులు మునులు తరతరాల నుండి చెప్తూ వచ్చారు. వారైనా కొంచెం సతో గుణం కలవారిగా ఉండేవారు కనుక సత్యం చెప్పారు, మాకు తెలియదు అని. ఈనాటి తమో ప్రధాన బుద్ధి కలవారు ఎలా తెలుసుకోగలరు? వారే తెలుసుకోకుంటే. తండ్రి చెప్తున్నారు, ఈ లక్ష్మీ నారాయణలకు కూడా తెలియదు.
రాజా రాణులకే తెలియదు అంటే ప్రజలు ఎలా తెలుసుకుంటారు? ఎవ్వరికీ తెలియదు. ఇప్పుడు కేవలం పిల్లలైనా మీకు మాత్రమే తెలుసు. మీలో కూడా ఎవరో కొందరు మాత్రమే యథార్థంగా తెలుసుకున్నారు. బాబా క్షణక్షణము మర్చిపోతామని చెప్తారు. తండ్రి చెప్తున్నారు, ఎక్కడికి వెళ్ళినా కేవలము తండ్రిని స్మృతి చేయండి. ఇది చాలా గొప్ప సంపాదన. మీరు ఇరవై ఒక్క జన్మలకు నిరోగులుగా అవుతారు. ఇటువంటి తండ్రిని అంతర్ముఖులయ్యి స్మృతి చేయాలి కదా. కానీ మాయ మరిపించి తుఫానులోకి తీసుకొచ్చేస్తుంది. ఇందులో అంతర్ముఖులయ్యి విచారసాగర మతనం చేయాలి. విచారసాగర మతనం చేసే విషయం కూడా ఇప్పటిదే. ఇది పురుషోత్తములుగా అయ్యే సంగమ యుగం. ఇది కూడా అద్భుతమే. ఒకే ఇంటిలో మేము సంగమ యుగంలో ఉన్నాము, నా పత్ని పిల్లలు కలియుగంలో ఉన్నారంటే జ్ఞానంలో లేని వారిని ఇలా అంటారు. ఎంత వ్యత్యాసం ఉంది. చాలా లోతైన విషయాన్ని తండ్రి అర్థం చేయిస్తున్నారు. ఇంట్లో ఉంటున్నా మేము పుష్పాలుగా అయ్యేందుకు పురుషార్థం చేస్తున్నాము అని బుద్ధిలో ఉంటుంది. ఇవి అనుభవంతో చెప్పిన మాటలు. ప్రాక్టికల్గా శ్రమ చెయ్యాలి, స్మృతి చేసే శ్రమ చెయ్యాలి. ఒకే ఇంటిలో జ్ఞానం తెలుసుకున్న వారు హంస అయితే జ్ఞానం లేని వారు కొంగ. కొంతమంది చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటారు. వికారాల సంకల్పం కూడా ఎప్పుడూ రాదు. జతలో ఉంటున్న పవిత్రంగా ఉంటారు, ధైర్యం చూపిస్తారు. కనుక వారికి ఎంతో ఉన్నతమైన పదవి లభిస్తుంది. అటువంటి పిల్లలు కూడా ఉన్నారు కదా. కొంతమంది వికారాల కొరకు ఎంతగా కొడతారు, జగడాలు చేస్తారు. సంకల్పంలో కూడా అపవిత్రమయ్యే సంకల్పం రాని వారుగా ఉండాలి. అటువంటి స్థితి ఉండాలి. బాబా అన్ని రకాలుగా సలహాలు ఇస్తూ ఉన్నారు. శ్రీ శ్రీ మతము ద్వారా మనం శ్రీ లక్ష్మీ నారాయణులుగా అవుతామని మీకు తెలుసు. శ్రీ అంటేనే శ్రేష్టం. సత్యుగంలో నెంబర్ వన్ శ్రేష్టమైన వారు ఉంటారు. త్రేతాయుగంలో రెండు డిగ్రీలు తక్కువ అవుతాయి. ఈ జ్ఞానము పిల్లలైనా మీకు ఇప్పుడే లభిస్తుంది. ఈ ఈశ్వరీయ సభలోని నియమం, ఎవరికైతే జ్ఞాన రత్నాల విలువ ఉంటుందో, ఎప్పుడు ఆవలింతలు మొదలైనవి చెయ్యరు, అటువంటి వారే ఎదుట కూర్చోవాలి ముందర. కొంతమంది పిల్లలు తండ్రి ఎదురుగా కూర్చొని కూడా ఆవలిస్తూ తూగుతూ ఉంటారు. అటువంటి వారు వెళ్ళి వెనుక కూర్చోవాలి. ఇది పిల్లల ఈశ్వరీయ సభ. ఈశ్వరుడు మీ ముందున్నారు. కానీ కొంతమంది బ్రాహ్మణులు అటువంటి వారిని కూడా తీసుకొస్తారు. వాస్తవానికి తండ్రి ద్వారా ధనం లభిస్తుంది. ఒక్కొక్క మహావాక్యం లక్షల రూపాయల విలువైనది. జ్ఞానము లభించేది సంగం యుగంలోని అని మీకు తెలుసు. బాబా, మేం మళ్ళీ బేహద్దు వారసత్వాన్ని పొందుకునేందుకు మీ దగ్గరకు వచ్చాము అని పిల్లలు అంటారు. మధురాతి మధురమైన పిల్లలకు బాబా మాటి మాటికి చెప్తున్నారు, ఇది చీచీ పాడైపోయిన ప్రపంచం, ఇది అనంతమైన వైరాగ్యం. బాబా చెప్తున్నారు, ఈ ప్రపంచంలో మీరు ఏమేం చూస్తున్నారో అవి రేపు ఉండవు. మందిరాలు మొదలైన వాటి నామరూపాలే ఉండవు. అక్కడ స్వర్గంలో ఉన్న వారికి పాత వస్తువులను చూడాల్సిన అవసరం లేదు.
ఇక్కడైతే పాత వస్తువులకు చాలా విలువ ఉంటుంది. వాస్తవానికి ఒక్క తండ్రికి తప్ప ఏ వస్తువుకు విలువ లేదు. తండ్రి చెప్తున్నారు, నేను రాకుంటే మీరు రాజ్యాన్ని ఎలా తీసుకుంటారు? ఎవరికి తెలిసి ఉంటుందో వారే వచ్చి తండ్రి నుండి వారసత్వం తీసుకుంటారు. అందుకే కోటికొక్కరు అని అంటారు. ఏ విషయంలోనూ సందేహము రాకూడదు. భోగు పెట్టడము మొదలైన వాటన్నింటికీ ఆచారము పద్ధతులు ఉన్నాయి. దీనికి జ్ఞానము మరియు స్మృతులకి ఏ సంబంధము లేదు. ఇక ఏ ఇతర విషయాలతో మీకు సంబంధం లేదు. కేవలం రెండు విషయాలు, పరమాత్మ మరియు ఆస్తి. అలఫ్ అని భగవంతుణ్ణి అంటారు. వ్రేలి ద్వారా కూడా పైకి సూచిస్తారు కదా, ఆత్మ సూచిస్తుంది పైన ఉన్నారు అని. తండ్రి చెప్తున్నారు, భక్తి మార్గంలో మీరు నన్ను స్మృతి చేస్తారు. మీరందరూ నా ప్రేయస్సులు. బాబా కల్ప కల్పం వచ్చి మనుష్య మాతృలందరినీ దుఃఖం నుండి విడిపించి సుఖశాంతులను ఇస్తారు అని కూడా మీకు తెలుసు. అందుకే బాబా బోర్డుపై విశ్వంలో శాంతిని అనంతమైన తండ్రి ఎలా స్థాపిస్తున్నారు వచ్చి తెలుసుకోండి అని వ్రాయమని చెప్తుంటారు. ఒక్క క్షణంలో ఇరవై ఒక్క జన్మలకు విశ్వాధికారులుగా అవ్వాలి అంటే వచ్చి తెలుసుకోండి అని వ్రాయండి. ఇంట్లో బోర్డు తగిలించండి. మూడు అడుగుల స్థలంలో మీరు అతిపెద్ద హాస్పిటల్ను, విశ్వవిద్యాలయాన్ని తెరవవచ్చు. స్మృతి ద్వారా ఇరవై ఒక్క జన్మలకు నిరోగులుగా అవుతారు. చదువు ద్వారా స్వర్గ చక్రవర్తి పదవి లభిస్తుంది. మేము స్వర్గానికి అధికారులము అని ప్రజలు కూడా అంటారు. నేటి మనుషులకు సిగ్గేస్తుంది, ఎందుకంటే నరకంలో ఉన్నారు. మా తండ్రి స్వర్గస్థులైనారు అని స్వయంగా అంటున్నారు అంటే వారు నరకవాసులనే కదా అర్థం. మరణించినప్పుడు స్వర్గంలోకి వెళ్తారు. ఎంత సహజమైన విషయం. స్వర్గంలోకి వెళ్ళరు, కానీ అలాంటి మాటలు మాట్లాడుతూ ఉంటారు. మంచి పనులు చేసే వారి గురించి విశేషంగా వీరు చాలా మహాదానులుగా ఉండేవారు అని చెప్తారు. వీరు స్వర్గస్థులైనారు అంటారు, కానీ స్వర్గానికి ఎవ్వరూ వెళ్ళలేరు. నాటకం పూర్తి అయినప్పుడు అందరూ స్టేజ్ పైకి వచ్చి నిలబడతారు. పాత్రధారులందరూ ఇక్కడికి విచ్చేసిన తర్వాత యుద్ధం ప్రారంభమవుతుంది. తర్వాత అందరూ పైకి వాపస్ వెళ్తారు. శివుడి ఊరేగింపు అని అంటారు కదా, శివుడి జతలో ఆత్మలన్నీ వెళ్తాయి. ఇప్పుడు ఎనభై నాలుగు జన్మలు పూర్తి అయ్యాయి. ఇదే ముఖ్యమైన విషయం. సర్పము పాత పొర కుబుసం వదిలి క్రొత్తది ధరించినట్లు మీరు ఇప్పుడు పాత శరీరం అనే చెప్పును వదలాలి. మీరు నూతన శరీరాన్ని సత్యుగంలో తీసుకుంటారు. శ్రీకృష్ణుడు చాలా సుందరమైన వాడు. అతనిలో చాలా ఆకర్షణ ఉంటుంది. అతనిది ఫస్ట్ క్లాస్ శరీరం. అలాంటి శరీరాన్ని మనము తీసుకుంటామని మీకు తెలుసు. మేము నారాయణుడిగా అవుతామని అంటారు కదా. ఇది కుళ్ళిపోయిన చీచీ శరీరం. దీనిని వదిలి మేము నూతన ప్రపంచంలోకి వెళ్తాము. మేము నర్ని నుండి నారాయణుడిగా అవుతున్నాము అని అన్నప్పుడు ఆ విషయం స్మృతి చేస్తూ ఉంటే ఖుషి ఎందుకు ఉండదు? ఈ సత్యనారాయణ కథను బాగా అర్థం చేసుకోండి. మీరు ఏది చెప్తారో అది చేసి చూపించండి. చెప్పడము చేయడం ఒకే విధంగా ఉండాలి. వ్యాపారాలు మొదలైనవి కూడా భలే చేయండి. చేతులు పని వైపు, హృదయం తండ్రి స్మృతి వైపు ఉండాలి. ఎంతెంత ధారణ చేస్తారో అంతంత మీకు జ్ఞాన విలువ పెరుగుతూ ఉంటుంది. జ్ఞాన ధారణ ద్వారా మీరు ఎంతో ధనవంతులుగా అవుతారు. ఇది ఆత్మిక జ్ఞానం. మీరు ఆత్మలు. ఆత్మయే శరీరం ద్వారా మాట్లాడుతుంది, ఆత్మయే జ్ఞానం ఇస్తుంది, ఆత్మయే ధారణ చేస్తుంది. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం ఫస్ట్ పాయింట్, ఈ పాత ప్రపంచంలోని పాత వస్తువులను చూస్తున్నా చూడనట్లు ఉండాలి. నర్ని నుండి నారాయణుడిగా అయ్యేందుకు చెప్పడం చేయడం సమానంగా ఉండాలి. సెకండ్ పాయింట్, అవినాశి జ్ఞాన రత్నాలకు విలువ ఇవ్వాలి. ఇది చాలా గొప్ప సంపాదన. ఇందులో ఆవలింతలు లేక తూగు రాకూడదు. నామరూపాల గ్రహచారం నుండి రక్షింపబడేందుకు స్మృతిలో ఉండు పురుషార్థం చేయాలి. వరదానము, తండ్రి ఛత్రఛాయ క్రింద సున్నితమైన పరిస్థితుల్లో కూడా, ఎలాంటి పరిస్థితులు వచ్చినా సరే కమల పుష్ప సమానం న్యారా మరియు ప్యారా భవ. సంగమ యుగంలో తండ్రి సేవాధారిగా వచ్చినప్పుడు ఛత్రఛాయ రూపంలో పిల్లలకు సదా సేవ చేస్తారు. స్మృతి చేస్తూనే మనం ఒక్క సెకండ్లో తోడుగా ఉన్నారు అనే అనుభవం అవుతుంది. ఈ స్మృతి అనే ఛత్రఛాయ ఎటువంటి సున్నితమైన పరిస్థితులలోనైనా కమలపుష్ప సమానం న్యారా మరియు ప్యారాగా అతీతంగా మరియు ప్రియంగా చేసేస్తుంది. శ్రమ అని అనిపించదు. తండ్రిని ముందు ఉంచుకోవడం ద్వారా, స్వస్థితిలో స్థితం అవ్వడం ద్వారా ఎటువంటి పరిస్థితి అయినా పరివర్తన అయిపోతుంది. స్లోగన్, మాటలు అనే పరదాను మధ్యలో రానివ్వకుండా ఉంటే తండ్రి తోడు అనుభవం అవుతూ ఉంటుంది. ఈ పరదా అంటే మాటలు అనేది బాబాకు మనకు అడ్డంకిగా ఉన్నాయి. కాబట్టి మాటలను సమాప్తం చేస్తే మనసు ద్వారా బాబాను బాగా స్మృతి చేయగలం, తండ్రి జతలో ఉండగలుగుతాం. అవ్యక్త సూచన, ఆత్మిక స్థితిలో ఉండే అభ్యాసం చేస్తూ అంతర్ముఖులుగా కావటానికి బాప్దాదా తెలియజేస్తున్నారు. ఎటువంటి విఘ్నం నుండి అయినా ముక్తులుగా అయ్యేందుకు యుక్తి ఒక్క సెకండ్లో స్వయం యొక్క స్వరూపం అనగా ఆత్మిక జ్యోతి స్వరూపము స్మృతిలోకి రావాలి. మరియు కర్మలో నిమిత్త భావం యొక్క స్వరూపం ఉండాలి. ఈ డబల్ లైట్ స్వరూపంలో స్థితమైపోతే సెకండ్లో హై జంప్ చేసేస్తారు. ఏ విఘ్నము మీరు ముందుకు వెళ్లకుండా ఆటంకము వేయలేదు. ఓం శాంతి.